చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనం మొక్కజొన్న విత్తి ఎలాంటికి మూడవ రోజు అవుతుంది. ఈ మూడవ రోజు నాడు మనము ప్రీ ఎమర్జెన్సీ గడ్డి మందును స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఈరోజు మనం హెచ్పిఎం కంపెనీ హైఫీట్ తీసుకువచ్చాము. ఇందులో ప్రిటిలాక్లోర్ యాభై పర్సెంట్ ఉంటుంది. ఇది మనం ఒక ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై మిల్లీ లీటర్ల చొప్పున స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. మొక్కజొన్న విత్తిన ఒకటి నుండి మూడవ రోజుల మధ్య మనము ప్రీ ఎమర్జెన్సీ గడ్డి మందును ఉపయోగించాలా. అందులో మనము మరొకటి అట్రా హిట్ను తీసుకొచ్చాము, హెచ్పిఎం కంపెనీ అట్రా హిట్. దీంట్లో అట్రాజిన్ యాభై పర్సెంట్ డబ్ల్యూపీ రూపంలో ఉంటుంది. ఈ రెండు మనము మిక్స్ చేసుకొని మొక్కజొన్న విత్తిన ఒకటవ రోజు నుండి మూడవ రోజు మధ్యన స్ప్రే చేయాల్సి ఉంటుంది. నాకున్నటువంటి ఒక ఎకరం భూమిలో మొక్కజొన్న పెట్టినాను. ఇప్పుడు హెచ్పిఎం ఐఫీట్ వచ్చేసి రెండు వందల యాభై మిల్లీలీటర్లు, హెచ్పిఎం తర్వాత అట్రాజిన్ యాభై పర్సెంట్ ఇది ఐదు వందల గ్రాములు లేదా అరా కిలో ప్యాకెట్ను రెండింటిని మనం మిక్స్ చేసుకొని ఒక ఎకరానికి ఏడు నుండి ఎనిమిది స్ప్రే పంపులు చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఈ విధంగా మనం మొక్కజొన్న విత్తినాక మూడవ రోజు నాడు స్ప్రే చేస్తున్నాము. దీన్ని ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ అంట. Please like, share and subscribe.